ఒక్కొక్కరిని ఊచకోత కోస్తాను. చాలా జాగ్రత్తగా ఉండండి. త్వరలో రాబోయే విపత్తును ఆపడానికి చాలా త్యాగాలు చేసి, చాలా తపస్సు చేసి ఈ రోజుకు మేము పోరాటంలో దిగాము. నేను తలుచుకుంటే నా దేశం నుండి నీ ముస్లిం సామ్రాజ్యాన్ని మొత్తం ఊచకోత కోస్తాను. ఏ ముస్లిం అయినా, ఏ క్రిస్టియన్ అయినా జాగ్రత్త, ఖబర్దార్. రాబోయే రోజులల్లా నా పోరాటం అయిందో నేను ఎలా ఊచకోత కోస్తాను ఒక్కొక్క ముస్లింని, ఒక్కొక్కరు క్రిస్టియన్ని. ఇలాగ నేను మాటల దారిని కాదు, చేతల దారిని. చేతలు చేసి చూపిస్తాను. అందుకే నేను చెప్తున్నాను, ఇకనైనా జాగ్రత్త ముస్లింలారా. ఉంటే ఈ భారతదేశంలో, నా భారతదేశంలో, నా హిందుస్థాన్లో ఉంటే ఒక హిందూగానే ఉండండి, లేదంటే ఈ దేశం వదిలేసి పారిపోండి. ఇక ఇక్కడ మీకు ఇక్కడ బతికే హక్కు లేదు. బొట్టు పెట్టుకోండి, గుళ్ళకు రండి, పూజ చేసుకోండి, మీరు బాగా బతకండి. మీకు దమ్ముంటే నన్ను ఆపుకోండి, మీకు దమ్ముంటే నన్ను ఆపుకోండి. నన్ను ఆపాలంటే నేను నాది ఈ దేహాన్ని వదిలేసి, లేకుంటే నా ప్రాణం వెళ్ళితేనే కానీ నా పోరాటం ఆగదు. కానీ నేను ఎక్కడ ఆపను.
అందరికీ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. జై భీమ్. అందరికీ భీమ్ సలాం. ఒరే నాయనా, మొన్న చెప్పాను నీకు ఏమని, నువ్వేదో ఊచకోత కోసేస్తావు, ఉచ్చకోత కోసుకున్నావు. నీకు ఉచ్చ పోసుకోవడానికే సరిగ్గా లేదు, నువ్వు మళ్ళీ మాకు చెప్పేవాడివి. ఆ? ఒరే, నీ హద్దు లేదు, నిన్నెవరూ పట్టించుకోవటం లేదు. అందుకోసం మా ముస్లిమ్స్ది బాగా, క్రిస్టియన్లది బాగా మంచి రుచిగా ఉన్నట్టుంది నీకు. అందుకోసం బాగా దాన్ని ఇష్టపడుతున్నావు అని చెప్పి అర్థమవుతుంది. మొన్న చెప్పావు, అదెవడో వాడిని వేసుకుని పక్కన ఇంకో గోరీని. ఇప్పుడు ఒరే గోరీ, అఘోరి, తుగోరి, లాల్ గోరీ, ఏమన్నా కొడకా రే, నువ్వేందిరా పీకేదే? ఊచకోత కోస్తా? ఒరే, ఉచ్చ పోసుకోవడానికి లేదు, కోసేశారా నీకా? నువ్వేందిరా ఊచకోత కోసేదే? నీకు ఉచ్చ పోసుకునేది కోసేశారు. కోపిచ్చేసుకుని ఈదులమ్మటి పడి తిరగతా, ఈదులంతా చూపించుకుంటా, సిగ్గు ఎగ్గు ఏమి లేకుండా బతుకుతున్నావు నువ్వు. నువ్వు ఇక్కడ నుంచి ఈ హిందుస్థాన్ ఇది తెలుసు నీకు. హిందుస్థాను సెక్యులరిజంతో ఉంటుంది. ఈ హిందుస్థాన్లో హిందూ, ముస్లిము, సిక్కులు, జైనులు ప్రతి ఒక్కరు కూడా భాయి భాయి అనేటటువంటి నినాదంతో బతుకుతారు. నువ్వేదో బాగా తపస్సు చేసేసి ఒక ఏదో చెప్తారుగా అట్లా వచ్చేసి నీకేమో వరాలు ఇచ్చేసినట్టు నువ్వు ఫీలింగు. ఒరే నాయనో, భయం వేస్తుందిరా. అత్తలో కొడతాం రే రే గోరియా గోరి. తమాషాలు తెంగుతుండావురా? మేము మామూలుగా మాట్లాడుతూ ఉన్నాం, ఎందుకులే అని చెప్పి. నువ్వేదో హైలైట్ అవ్వాలంటే ఏదో పూజలో పురస్కారాలు చేసుకో. క్రిస్టియన్ని లేకుండా చేస్తాం, హిందువుని లేకుండా చేస్తాం, ముస్లింని లేకుండా చేస్తాం, ఇలాంటి మాటలు ఎగస్ట్రాలు మాట్లాడావనుకో, అది కోసింది మొత్తం కోసేస్తున్నారు, ఇంక కోయడానికి ఏం లేదు నీకాడ. ఉచ్చ కూడా రాకుండా చేస్తాం నీకు. నువ్వు ఊచకోత తర్వాత నువ్వు ఉచ్చ పోసుకోవడానికి భయపడాలా? ఏంది? ఉచ్చ పోసుకోవడానికి భయపడాలా నువ్వు? నా కొడక్క, నువ్వు ఊచకోత కోస్తా క్రిస్టియన్ని ముస్లింనే? ఏం తమాషాలా? ప్రతి ఓడికి హిందూ ముస్లింలంటే, క్రిస్టియన్లంటే, దళితులంటే తమాషాలుగా ఉందా నా కొడకలారా మీక? ఎవడు వాడికి మంచి పేరు రావాలంటే మా ముడ్డలు కూడా వాళ్ళ మీరా? ఏ లంబడి కొడకలారా, ఇంకోసారి చెప్తా ఉండా రే గోరి, మా గురించి కానీ మా సోదరులు దళితుల గురించి కానీ ఒక్క మాట మాట్లాడినా నా కొడక ఉరకెత్తించి కొడతాం నిన్ను, ఉరకలు ఉరకలు పెట్టించి కొడతాం నిన్ను. తమాషాలు నా కొడక, నీ ఎంత నీ బతుకెంత, నిన్ను అందరు చీకొట్టి వదిలేసిన నా కొడక నువ్వు. మరి ఈరోజు వచ్చేసి మాకు చెప్తా ఉన్నావురా లంబడీ కొడక. బట్టలు వేసుకోరా ముందు, బట్టలు వేసుకోరా, బట్టే బాజు నా కొడక. బట్టలు వేసుకొని ఏదైనా మంచి చేయరా, ప్రజలకు ఉపయోగపడే పనులు చేసుకో. ఎగస్ట్రాలు చేసావనుకో, నీకు అయిపోయింది నీకు ఛాన్స్. ఇది రెండు, మూడు, ఫినిష్, ఫినిష్ ఆఫ్ ఇండియా, నువ్వు అయిపోతావు. ఇది రెండో ఛాన్స్ నీకు అయిపోయింది, మూడో ఛాన్స్ లేదు ఇంకా. మూడోసారిగా ఎగస్ట్రాలు చేసావనుకో, ముందు కోసారు, ఇప్పుడు పిర్రలు వెనకాల కోస్తారు నీకు. పిర్రలు వెనకాల అవి కోసేస్తారు. మా పిల్లకాయలు తక్కువైన వాళ్ళు కాదులే. తమాషాలు తెంగుతున్నావేమో. మా పిల్లకాయలు మంచి పిల్లకాయలు, కాసేపే ఉంటారు. తర్వాత వాళ్ళు కానీ ఉద్వేగానికి లోనయ్యారనుకో, మేము చెప్పినా వినరు, కోసేస్తారు. భాగంలో కసాబిసా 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 కోసేసి బెర్రలు వెనకాలి, నీకు ముందు లేదు కదా, వెనకాల కోస్తారు. ఆ కొడక జాగ్రత్తగా మాట్లాడు. ఇంకోసారి కానీ అఘోరి గోరులో కప్పెటేస్తా నా కొడక, గోరులో కప్పెటేస్తా నిన్ను. లండి కొడక లండి కొడక అని కొత్త కొత్త కోస్తావంట, కంకణం కట్టుకున్నావంట. కంకణం ఏంద్రా నువ్వు కట్టుకునేది? నా కంకణమా? మా పిల్లగాడి బొచ్చు తీసి కంకణం కట్టుకున్నాడంట వీడు. ఈ నోట్లో మా పిల్లలొట్ట. మా కొడక జాగ్రత్తగా మాట్లాడరే గోరే. ఎవరు పట్టించుకోవట్లేదు, ఎవరు ఏం చేయట్లేదు అని చెప్పి మా ఈ గొడవడానికి రాబాక, నరికి పారనోకుతాం నా కొడక నిన్ను తమాషాలు దింగితే. లంబడి కొడక. ఈ నా కొడుకు ఏడున్నాడు కనుక్కోండి అసలు ఫస్ట్. ఈ నా కొడుకుని తరమండి ఫస్ట్ ఇక్కడ నుంచి. ఈ తెలుగు రాష్ట్రంలో లేకుండా తడవండి వీడిని. ముండా కొడుకు ఏడున్నాడు. జై భీమ్, భీమ్ సలాం.